నమస్తే, welcome to Tej news. గాజులరామారంలో వంగవీటి మోహనరంగ 37వ వర్ధంతి – ఈటల రాజేందర్, రావుల శేషగిరిరావు ఘన నివాళులు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలో గాజులరామారం డివిజన్లో శ్రీకృష్ణదేవరాయ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో వంగవీటి మోహనరంగ 37వ వర్ధంతి సందర్భంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ మల్లారెడ్డి, గిరివర్ధన్ రెడ్డి వారితో పాటు కలిసి గాజులరామారం కార్పొరేటర్ శేషగిరిరావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మిరియాల రాఘవరావు, జనసేన పార్టీ కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జ్ నందగిరి సతీష్ కుమార్, భరత్ సింహారెడ్డి, ఎంఎస్ వాసు, గరికె శేఖర్, కమలాకర్, కస్తూరి బాలరాజ్, పరుష శ్రీనివాస్ యాదవ్, ఆంజనేయులు, రవికాంత్, రంగారావు, వీరబాబు, సత్యరామకృష్ణ, రాంబాబు, రవి పులి యువ నాయకులు రావుల పృథ్వీ, డివిజన్ అధ్యక్షులు సాయినాథ్, రచ్చ చక్రధర్, సుంకారి సాయి ప్రతాప్, తెలంగాణ సాయి, రావుల రిషీంద్రసాగర్, గౌరీశెట్టి శివ, రంగారావు, మూర్తి, గడ్డమీది భరత్ కుమార్, పలవలస రవికుమార్, సాయన్న, మహేష్, వెంకటేష్, సత్యనారాయణ, నరేష్ గౌడ్, నారాయణ చౌదరి, బాబీ, మధుబాబు, మంజునాథ్, శివనాయక్, శ్రీకృష్ణదేవరాయ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, యువ నాయకులు తదితర నాయకులు పాల్గొన్నారు.
అభిమాన నాయకుడు వంగవీటి మోహనరంగ వర్ధంతి సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ ఈటల రాజేందర్ గారు వచ్చేశారు. వారికి ఘనమైన నివాళులు అర్పించిన తర్వాత ఈ యొక్క రాజేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వంగవీటి మోహన్ రంగ గారు పరమపదించి 37 37 years కాపుల హక్కుల కోసం, ఆ ప్రాంత ప్రజల కోసం నిరంతరంగా పోరాటం చేసినటువంటి మహనీయుడు వంగవీటి మోహన్ రంగా. కాపుల ఆరాధ్య దైవంగా, కాపుల నాయకుడిగా, మడమ తిప్పని నాయకుడిగా పేరు పొందినటువంటి వారు మోహన్ రంగ గారు. మోహన్ రంగ గారి ఆలోచనతో అటు ఆంధ్ర ప్రాంతంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ కాపు సమాజం, ఈ కాపు యావత్ జాతి జాతి మోహన్ రంగ గారిని మోహన్ రంగా గారిని గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటా ఉన్నారు. మోహన్ రంగా గారి యొక్క కర్తవ్యం, ఆశయం అణగారిన వర్గాలకు, పీడిత ప్రజానీకానికి ఎక్కడ అణిచివేత ఉంటుందో అక్కడ మోహన్ రంగా గారు ఉండేటువంటి తత్వం, తిరుగుబాటు నేచర్ కలిగి ప్రజలకు, పీడిత ప్రజానీకానికి ఒక ధైర్యం, అండగా ఉండేటువంటి నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. కాబట్టి అటు కాపులు గుండెలో పెట్టుకుంటారు, అణగారిన వర్గాల జాతులు కూడా గుండెలో పెట్టుకొని ఇవాళ ఇవాటికి మర్చిపోని నాయకుడిగా అనేక ప్రాంతాల్లో వారి విగ్రహాలను ఏర్పాటు చేసి వారికి జయంతి ఉత్సవాలు కానీ వర్ధంతి సభలు కానీ ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఇవాళ ఇక్కడ మా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో గాజుల రామారంలో ఇక్కడ కమిటీ ఆధ్వర్యంలో వారి ఈ వర్ధంతి సభ తరఫున వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా దగ్గర ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయ కాపు సంఘం, శ్రీకృష్ణదేవరాయ కాపు సంఘం ఇవాళ వారి వర్ధంతి సభను ఘనంగా నిర్వహిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ నమస్కారం.